ఓం నమ శివాయ. హరహర మహాదేవ. రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటే అందరికీ శుభాలను కలిగించేది, విజయాలను కలిగించేది, ఆనందంగా జీవించేటట్టుగా దీవించేటువంటి రోజు. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు. అలాగే మన శక్తిపీఠం మన దేవాలయంలో అక్టోబర్ 6 సోమవారం, అంటే ఇక్కడ సోమవారం నాడు మధ్యాహ్నం పౌర్ణమి ఘడియలు తగిలి 7వ తారీఖు మంగళవారం మధ్యాహ్నంకి పూర్తవుతున్నాయి. మనం ప్రదోష వేళలో చేస్తాం కాబట్టి ఈ హోమ కార్యక్రమాన్ని అశ్వీజ పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ మాసం అమ్మవారికి చాలా విలువైనది, విశిష్టమైనది, అద్భుతమైనది. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం పరోక్షంగా ఈ హోమంలో పాల్గొన్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి అన్ని విధాలుగా మీకు శుభాలు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే మనం ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ జరుగుతుంది, మీ అందరికీ తెలిసింది. ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సప్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. మరి మరొక విషయం ఏమిటి అంటే, దీపావళి వస్తుంది. దీపావళి వస్తే టపాసులు కాలుస్తాం, కార్బన్ డయాక్సైడ్ కూడా ఎక్కువగా విడుదలవుతుంది. మరి మనం ఏం చేయాలి దీని నుంచి మనం బయటపడాలి అంటే, మన ఇంట్లో కూడా చాలామంది క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. క్యాండిల్స్ కాకుండా ఈ ప్రమిదలు, గతంలో కూడా మీకు చెప్పాను, మన ఈ ప్రమిదలు ఉన్నాయి. అంటే ఇవి పంచగవ్య ప్రమిదలు. పూర్తి దేశవాళీ గోవు మూత్రం, గోవు పేడ, అలాగే నెయ్యి, ఇలా పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్లయితే ఈ దీపం ముందుగా ఒక దీపంలా ప్రారంభమై తర్వాత హోమంలా కాలుతుంది. చక్కని విభూతిలా బూడిదవుతుంది. మనకి ఇంట్లో ఆక్సిజన్ని బాగా రిలీజ్ చేస్తుంది. ఏవైతే ఈ టపాసుల నుంచి వచ్చేటువంటి ఈ బ్యాడ్ ఇదంతా మనకి వస్తుందో ఎయిర్ ద్వారా, దాన్ని అడ్డుకునే శక్తి ఒక పంచగవ్యానికి మాత్రమే ఉంది.
అందువల్ల మీ అందరూ కూడా ఇలాంటివి తీసుకుంటే మేము ఆన్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. పూర్తి దేశవాళీ పంచగవ్యాలతో తయారు చేసినటువంటి మన ప్రమిదలు, ఈ ప్రమిదలు మీకు పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావలసినట్లయితే తప్పకుండా మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఈ పంచగవ్య దీపాల కోసం పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి చేర్చబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు చాలామంది లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, నేనేమో చెడు చెప్పట్లేదు మీకు. ఏదో పనికి మాలినటువంటి విషయాలను చెప్పి లక్షల వ్యూస్ లక్షల లైక్లు సంపాదించడం లేదు. మీకు నేను చెప్పే మంచి మాటలు, మంచి విషయాలు, వీటికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నేను ఎంతో ఆనందపడతాను. మీకోసం ఆ భైరవుని ప్రార్థిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలన్నీ కూడా షేర్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులా రాశి అక్టోబర్ 1 నుంచి 15 వరకు ఈ తులా రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ రాశి వారికి ఫస్ట్ వీక్ అంతా చాలా బాగుంటుంది, సూపర్ అనే చెప్పాలి. ఇక సెకండ్ వీక్ అంటే అక్టోబర్ 9వ తేదీ నుంచి రాష్ట్రాధిపతి శుక్రుడు కన్యలో నీచ స్థానంలో సంచరించడం, ఏ స్థానం ఇక్కడే కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అయితే పట్టుదలకైతే లోపం ఉండదు, పట్టుదలతో పనిచేస్తారు, ఏదైనా బెనిఫిట్ సాధిస్తారు. ఫస్ట్ వీక్ మాత్రం ఏ పనైనా పెట్టుకోండి, అద్భుతంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే ఎవరైనా నూతన పరిచయాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఎందుకు అంటే మీ పనుల్ని చేయించుకోవడానికి కూడా నూతనంగా పరిచయం అయ్యేవారిని కూడా మీరు బాగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని వార్తలు అయితే మీలో ఉత్సాహం కలిగిస్తూ ఉంటాయి. ఎవరైనా ఒక తీపి కబురు చెప్పారనుకోండి, తీపి కబురు అంటే మీకు ఉపయోగపడే కబురే కదా తీపి కబురు. అలాంటి వార్తలు మీకు కాస్త ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాగే శుభకార్యాలు చేయటానికి కూడా సిద్ధపడతారు. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా ఫలించే సూచనలు ఉన్నాయి, ఎవరైనా స్థిరాస్తులు అవి కొనుక్కోవాలి అనుకుంటే. కాకపోతే ఇక 9వ తేదీ నుంచి చూసినట్లయితే రుణ ఒత్తిడి అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే మీ గృహ నిర్మాణాలు పూర్తయిన వాళ్ళు మాత్రం ఎవరైతే ఇల్లు పూర్తి చేసుకుంటారో వారు ఎక్కువగా అలంకరణకి, లగ్జరీకి బాగా డబ్బులు ఖర్చు పెట్టేయడం.
ఇక వెనక ముందు చూడకుండా అప్పులు చేసైనా ఖర్చు పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కోర్టు సమస్యలు ఉన్న వారికైతే మాత్రం కాస్త వెయిట్ చేయాలి. అలాగే కొన్ని పనులు మీ నమ్మకానికి విరుద్ధంగా చేయాల్సి ఉంటుంది. మీ ఇంట్లో సపోజ్ మీకు వాస్తు అంటే నచ్చదు, కానీ ఇంట్లో ఎవరొకరు ఒత్తిడి మీద మీరు గట్టి ఇంట్లోనున్నది ఏదైనా వాస్తు చూపించాలి. అలాగే కొన్ని సెంటిమెంట్స్ మీకు ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఇష్టపడాల్సిన పరిస్థితులు వస్తాయి బలవంతంగా. అలాగే దూర ప్రయాణాలు మాత్రం ఒంటరిగా చేయొద్దు, ఎవరైనా తోడుగా మీ పక్కన ఉంటే బెటర్. ఇక కుటుంబం సభ్యుల ఆరోగ్యపరంగా చూసినట్లయితే, అంటే మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త కేర్ అనేది తీసుకోవాలి. అలాగే ఒక్కోసారి రావాల్సిన ధనం కూడా చేతి వరకు రావటం, ఒకవేళ వచ్చినా వెంటనే ఖర్చు అయిపోవటం, ఎవరైనా తెచ్చి ఇచ్చినా సరే అది ఏది ఒక పనికి ఉపయోగపడకపోవటం, అలాంటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శారీరకంగా కూడా శ్రమ అయితే అధికంగా ఉంటుంది. ఇక స్త్రీలతో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదనుకుంటే చాలా ఇబ్బందులు అయితే పడతారు. విదేశీ ప్రయత్నాలు చేయాలి అనుకునే వారికి మాత్రం ఆలస్య సూచనలే కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికి మీ ప్రయత్నాలు అయితే ఫలించేటటువంటి అవకాశం ఉంది. ఆ నిరుద్యోగులకైతే ఇది శుభ సమయంగానే చెప్పాలి. కాస్త అవకాశాలు కలిసి వచ్చే సూచనలు, పర్వాలేదు. రాజకీయ నాయకులకైతే కాస్త ఐస్ ఓపెన్ అవ్వటం అంటారు చూసారా, అంటే ఏమిటి, ఒక్కొక్కసారి మిత్రుడే శత్రుడు అయిపోతాడు. రాజకీయాల్లో మిత్రుడే శత్రువు అవుతాడు. ఇలాంటివి అసలు నా పక్కనే ఉన్నాడు ఒకేసారి ఎలా జంప్ అయిపోయాడు, అన్నా నీకోసం పేక్కోసుకుంటాను అనేవాడు మీ శత్రువుతో చేతులు కలుపుతాము. బా, చాలా విచిత్రమైన సంఘటనలు చూడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకైతే ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహచరుల సహకారం కూడా కరువయ్యేటువంటి సూచనలు ఉంటాయి. ఒక్కొక్క పని మొత్తం మీ మీదే లోడ్ పడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. కొద్దిపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార విస్తరణకు కూడా కాస్త ప్లానింగ్స్ అయితే చేసుకుంటారు. ఇక నూతన వ్యాపారాలు ప్రారంభించటం ప్రస్తుతం పరిస్థితులు అంత మంచిది కాదు. వ్యక్తిగతమైన జాతకాలను అయితే చూపించుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొద్దిగా మీ పార్ట్నర్స్ మధ్య కాస్త చికాకులు అయితే కనిపిస్తున్నాయి. కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయిపోతాయి. షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి అనుకూలంగా ఉంది. కళారంగం వారికి అయితే పర్వాలేదు, కాస్త స్లోగా ఉంటుంది, నెమ్మదిగా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే బాగుంది. ఎడ్యుకేషన్లో రాణించటం, ఉన్నత విద్య కోసం విదేశాల్లో కానీ ఎక్కడైనా చదవాలనుకునే వారికి మాత్రం మంచి సీట్లే వస్తాయి. ఆరోగ్యపరంగా మాత్రం అశ్రద్ధ వహించకండి, వేళకు భోజనం చేయండి.
ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. మరి అనుకూలమైన తేదీలు ఏమిటి అంటే ఈ రాశివారికి 6, 8, 15. నిదానంగా ఉండాల్సిన తేదీలు 2, 4, 11, 13. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. శుక్రగాయత్రి భార్గవాయ విద్మహి దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 18 సార్లు ఉదయం, 18 సార్లు సాయంత్రం పఠించండి. చక్కని ఫలితాలు ఉంటాయి. అవకాశం ఉంటే మన హోమంలో కూడా పరోక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.